ఈ నెల 19న నూతన కార్యవర్గం ఎన్నికలు బాబు జగజ్జీవన్ రావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను అధికారికంగా ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్ అన్నారు. karimnagar లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 19న జిల్లా నూతన కార్యవర్గ ఎన్నికలకు జిల్లా నలుమూలల నుంచి అంబేద్కర్ జయంతి అంబేద్కర్ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. సముద్రాల అజయ్ మాట్లాడుతూ karimnagar లోని జీఏకే గార్డెన్లో జరిగే తెలంగాణ యువజన సంఘం జిల్లా ఎన్నికలలో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోని నాయకులు గోస్కి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సుద్దాల లక్ష్మణ్. నేను తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా. మొన్న ఏదైతే జయంతోత్సవాలు ఉన్నాయో బాబు జగజీవనరావు గారి జయంతోత్సవానికి మరియు మొన్న 14 తారీఖు నాడు జరిగినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలకు రెండు ఉత్సవాల కమిటీలో కూడా చైర్మన్గా వ్యవహరించారు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మానకొండూరు శాసనసభ్యులు. మరి వారి ఆధ్వర్యం లోపల రెండు జయంతి ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ జయంతి ఉత్సవాలకు మొన్న జరిగినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతోత్సవానికి జిల్లా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి దళిత ప్రజానీకానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరియు అదేవిధంగా బాబు జగజీవనరావు జయంతోత్సవానికి కూడా హాజరైనటువంటి దళిత ప్రజానీకానికి జైభీములు. మరియు ముఖ్య విషయం ఏంటంటే ఏదైతే తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం ఉన్నదో ఇప్పటి వరకు గత 5 సంవత్సరాల నుంచి దానికి అధ్యక్షునిగా సముద్రాల అజయ్ గారు కొనసాగినారు. మరి ఇప్పుడు సంఘ బలోపేతం కోసం తనకు రాష్ట్రంలో ప్రధాన కార్యదర్శిగా అవకాశం కల్పించి మరి జిల్లా ఎన్నికలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ గజ్జల కాంతం గారి ఆదేశాల మేరకు మరియు ఈ తేదీ 19/4/2025 రోజున karimnagar వర్క్షాప్ దగ్గర ఉన్నటువంటి GAK గార్డెన్లో మరియు నూతన కార్యవర్గ ఎన్నిక ఉన్నది. కాబట్టి ఈ 16 మండలాలకు సంబంధించినటువంటి వాళ్ళు karimnagar జిల్లా నలుమూలల నుండి మా అంబేద్కర్ సంఘం కార్యకర్తలు, ముఖ్య నాయకులు, మండల అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా అటు సమావేశానికి హాజరై నూతన బాడీని, నూతన కార్యవర్గ ఎన్నికలో పాల్గొనాలని చెప్పి కూడా మేము మా కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. విధిగా ఆయా మండలాల అధ్యక్ష కార్యదర్శులతో పాటు జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా అటు కార్యక్రమానికి హాజరై నూతన బాడీ ఎన్నికకు కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.
నా పేరు సముద్రాల అజయ్. మొన్న జరిగినటువంటి జగ్జీవన్ రామ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిలకు సంబంధించి మరి దాన్ని విజయవంతం చేసినందుకు చైర్మన్ గారు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, అలాగే ఆ కార్యక్రమాల్లో పాల్గొన్న వివిధ సంఘాల నాయకులకు, ప్రజలందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ నెల 19వ తారీఖున karimnagar లోని జిఏకే గార్డెన్లో గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు గజ్జల కాంతం గారి ఆదేశాల మేరకు మరి ఈ నెల 19వ తారీఖు నాడు జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశంతో పాటు మరి అందులో జిల్లా నూతన కార్యవర్గాన్ని, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి 16 మండలాలకు సంబంధించిన అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఎన్నికల్లో పాల్పంచుకోవాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా గతంలో పనిచేసినటువంటి జిల్లా నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి కొత్త వారికి అవకాశం కల్పించాలని చెప్పి మరి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం గత 20 సంవత్సరాలుగా ఒక రాజకీయ పార్టీకి ధీటుగా మరి ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎన్నో విజయవంతమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి గౌరవనీయులు మా రాష్ట్ర అధ్యక్షులు మరి నాకు జిల్లా అధ్యక్ష పదవి నుండి తొలగించి నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, అలాగే karimnagar జిల్లా ఇన్ఛార్జిగా మరి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా మా యొక్క బాధ్యతలను నిర్వహించి మళ్ళీ అదేవిధంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా కార్యవర్గ నూతన ఎన్నికకు మరి ముఖ్య అతిథిగా గౌరవనీయులు తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గజ్జల కాంతం గారు మరి దీనికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు.